మంచి చేసే వాళ్ళకి విఘ్నం అడ్డు రాకుండా చూసి విఘ్నాన్ని తొలగించి కాపాడతాడు. అందుకని విఘ్న కరుడు విఘ్నహరుడు అని ఇద్దరు వినాయకులు ఒకే దేవాలయంలో కనపడితే అది గుర్తు. అటువంటి విఘ్నేశ్వరుడు సంకటహర వినాయకుడు. అంటే ఆయన సంకటంలో పడిపోయి జీవితంలో ఇక పైకి రాలేకపోయినటువంటి అత్యంత ఇరుకైన ప్రదేశంలో చిక్కుకుపోయిన వాణ్ణి కూడా, అంత కష్టంలో పడిపోయిన వాణ్ణి కూడా పైకెత్తుతాడు. నిజంగా చెప్పాలి అంటే జీవితంలో సంకటహర చతుర్థి అనేటటువంటిది చేసుకుని తీరాలి. సంకటహర చతుర్థి వ్రతం ఒక్కసారైనా చెయ్యాలి. నేనైతే ఏం చెప్తానంటే వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు సంకటహర చతుర్థి వ్రతాన్ని ప్రతివారు సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవడం అలవాటు చేసుకోవాలి.